5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. ముందుగా ఆదాన్ ప్రేక్షకులందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇక పేదల కడుపు కొట్టి ఓట్లు కొన్న వైసీపీ ఇంత నీచమా, ఇంత దౌర్భాగ్యమా? విషయం ఏంటి అంటే, గత వారం 10 రోజులుగా ఒకటే వార్త, Perni Nani ప్రజల సొమ్ము దోచేశాడు, పేదల కడుపు కొట్టాడు, ఏదైతే పీడిఎస్ బియ్యం పేదలకు వెళ్ళవలసిన అటువంటి రేషన్ బియ్యం కుంభకోణం జరిగింది అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్న క్రమంలో సంచలనమైన వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఆ వాస్తవాలు కూడా ఎవరో చెప్పింది కాదండి, పోలీసు విచారణలో ఆయన సతీమణి అయినటువంటి జయసుధ గారు చెప్పిన ఆ వివరాలు కనుక విన్నట్లయితే ఒక్కొక్కళ్ళు నోరు వెళ్ళబెట్టాల్సిందే, అట్లాంటి వాస్తవాలు ఉన్నాయి. ఇంతకీ ఏంటది అని కనుక మనం మాట్లాడుకోవాల్సి, మొట్టమొదటి నుంచి కూడా ఈ కథకు సంబంధించిన అంశం ఎట్లాగుందో చెప్తాను మీకు ఇప్పుడు. సో ఏదైతే 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చింది, మొదటి క్యాబినెట్లో సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉంది ఎవరు? కొడాలి నాని. ఆయన ఏ నియోజకవర్గం? ఉమ్మడి కృష్ణా జిల్లాలోని గుడివాడ నియోజకవర్గం. సో ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటారు, ఆరోపణలు కూడా కాదు, వాస్తవాలు అన్నట్లుగా వస్తున్న కథనాల ప్రకారంగా ఎవరిపైన ఉన్నవి? ప్రక్క నియోజకవర్గం మచిలీపట్నమే. అప్పుడు మంత్రిగా ఉన్నది ఎవరు? పేర్ని నానియే. సో ఇద్దరు కూడా మంచి సంబంధాలు ఉన్నాయిలేండి. మరి ఒకే జిల్లా, ప్రక్క ప్రక్క నియోజకవర్గాలు, ఒకటే పార్టీ, క్యాబినెట్లో ఇద్దరు ఉన్నారు, ఇక ఇంకేముందో దోచేసుకోవచ్చు అని నేను భావించారో ఏమో తెలియదు. కానీ ఇక్కడ వస్తున్న వార్తా కథనాల ప్రకారంగా వీళ్ళ వ్యూహాలు మామూలుగా లేవు. 2019లో వైసీపీ అధికారంలోకి వస్తే 2022లో హడావుడిగా గోడౌన్ నిర్మించేసి ఆ గోడౌన్ సివిల్ సప్లైస్కి రెంట్కి ఇచ్చేశారు అని అంటే ఇది పక్కా ప్లానింగ్తోనే జరిగింది. సో ఆ గోడౌన్లో ఏదైతే ఈ పీడిఎస్ బియ్యం దొరికినాయి చూసారా, తనిఖీ చేసినప్పుడు డిసెంబర్ 4వ తేదీ మొన్న. సో అవి బయటపడేసరికి సరే దానికి ముందస్తు జాగ్రత్త చర్యలు ఏ విధంగా చేస్తే మనం తప్పించుకోవడానికి మార్గాలు ఉంటాయా అని చెప్పేసి మరి ఎవరు సలహా ఇచ్చారో ఏమో తెలియదు. కానీ పేర్ని జయసుధ గారి పేరు మీదే Perni Nani గారు ఆ కలెక్టర్ గారికి లేఖ రాయటం. సో ఈ విధంగా ఇట్లా జరిగింది, ఈ గోడౌన్లో ఇంత బియ్యం మాయమైపోయినాయి. ఆ బియ్యం మాయమైపోవడానికి ఇట్లా జరగడానికి గల కారణం ఏంటి అంటే అక్కడ పెట్టిన కాటా ఆట, ఆ కాటా కొంచెం తేడాగా ఉండడం వలన ఈ విధంగా జరిగింది. సో దానికి సంబంధించిన నష్టపరిహారం ఎంతైతే ఉందో అది మాకు చెబితే మేము చెల్లిస్తామని చెప్పేసి ఆయన లేఖ రాశారు. ఆయన భార్య పేరు మీద తప్పేం లేదు, ఆయన భార్య పేరు మీద రాయటం. సో ఏంటి అంటే ఇంటికి ఆయన హెడ్ ఆఫ్ the family కాబట్టి ఏదైనా విషయం ఉంటే హ్యాండిల్ చేయొచ్చు కాబట్టి ఆయన లేఖ రాశారు. సో ఏం జరిగింది, 1,80,00,000 రూపాయలు దానికి సంబంధించిన నష్టపరిహారం డీడీఎల్ రూపంలో చెల్లించారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇప్పుడు ఆ బియ్యానికి సంబంధించిన నష్టపరిహారం ఆ డీడీలు చెల్లిస్తే అక్కడ పేదలు ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళ కడుపు నిండుతుందా?
నిండదు. పైగా ఇక్కడ ఈ గోడౌన్లలో లభించిన బియ్యం సరిగ్గా ఎన్నికలకు ముందు 3-4 నెలల క్రితం జరిగిందే. మరి గత 5 ఏళ్లలో ఎంత జరిగింది? లేదు 5 ఏళ్ల సంగతి పక్కన పెట్టండి, 2022లో గోడౌన్ అద్దెకిచ్చినప్పటి నుంచి తీసుకున్నట్లయితే అప్పటి నుంచి ఎంత అన్యాయం జరిగింది? అయితే ఇక్కడ ఆ డబ్బుల వ్యవహారం ఏ విధంగా సాగింది అంటే, ఆ యొక్క మేనేజర్గా ఉన్నటువంటి మానస తేజ, ఆయనకి వాళ్ళ దగ్గర నుంచి కేజీకి 18 రూపాయల రూపున, ఇది పేద ప్రజలకు ఖచ్చితంగా వినాలి. మేము జై జగనన్న లేకపోతే పథకాలు బ్రహ్మాండంగా ఇచ్చారన్న వాళ్ళు, ఆ నాయకులకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు వ్యవహరించిన తీరు ఇవన్నీ గమనించండి. సో ఇక్కడ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు అనగానే సంక్షేమ పథకాలు ఇచ్చేసారు, బ్రహ్మాండంగా ఇచ్చేసారు, ఎక్కడ మోసాలు జరగలేదు, నాన్ డీబీటీ ద్వారా డైరెక్ట్గా బెనిఫిషియరీకి అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్ అయిపోయినాయి ఏని చెబుతున్నారు కదా. అవి కాకుండా ఇవి చూడండి ఇక్కడ. సో ఇప్పుడు ఏంటి, ఏదైతే కేజీ 18 రూపాయలు ఏదైతే పేద ప్రజలు లేదా ఆ లబ్ధిదారులు ఏదైతే ఆ రేషన్ డీలర్కి ఇస్తున్నారో వాళ్ళ కేజీకి 10 రూపాయల చొప్పున 8 రూపాయల చొప్పున ఇస్తున్నారు. ఇస్తుంటే వీళ్ళు 18 రూపాయల చొప్పున అక్కడ రేషన్ డీలర్లు అమ్ముకుంటున్నారు. ఎవరికి సదరు ఎవరైతే ఉంటారో వాళ్ళు. సో ఇక్కడ ఆ మానస తేజ అనే వ్యక్తి ఎవరు, ఆ యొక్క perni Nani అంటే పేరుని జయసుధ గారి గోడౌన్కి సంబంధించిన దాంట్లో మేనేజర్, ఆయన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవటం, ఆయన దగ్గర నుంచి యూపీఐ ద్వారా perni Nani గారి అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవటం, అక్కడ నుంచి సివిల్ సప్లైస్ అధికారికి, ఆ లారీ డ్రైవర్కి, ఇంకా ఇతరత్ర వాళ్ళకి, సో ఈ విధంగా వీళ్ళందరికీ మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయటం ఇట్లా జరుగుతూ ఉంది. సో వాళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరించారు. ఏదైతే ఇప్పుడు వాళ్ళు A1, A2, A3, A4, A5. A1 ఏమో perni Jayasudha గారు, ఆవిడకి ముందస్తు బెయిల్ ఉంది. సో అఫ్కోర్స్ విచారణకు ఎదుర్కొన్నారు. ఈ మిగిలిన వారిని అదుపులోకి తీసుకున్నారు కదా. ఆ మిగిలిన వారు చెప్పింది ఏంటి, దీనికి కర్త కర్మ క్రియ మొత్తం కూడా perni Nani గారే, ఇందులో మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి వాళ్ళు తేటతెల్లం చేశారు. సో ఇప్పుడు మరి పేర్ని జయసుధ గారు ఆవిడని విచారణ చేస్తూ ఉంటే ఆవిడ చెప్పుకొచ్చింది ఏంటో తెలుసా? ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతారు. సరే, డబ్బులు సంపాదించుకోవడం అవినీతి చేయడం అంటే వేరు, కానీ చివరికి పేదల కడుపు కొడతాం ఏంటండి? 3 పూట్ల అన్నం తినే పేదలు ఆ యొక్క పేద రేషన్ బియ్యం ద్వారా అది కూడా లేకుండా చేసే పరిస్థితులు కదా ఇది. సో చివరికి ఆ వచ్చిన ఆదాయాన్ని దేనికి పెట్టారో తెలుసా? ఎన్నికల్లో ఓట్లు కొనడానికి. పైగా perni Nani గారు ఎన్నికలకు ముందు, అంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందే ఆయన ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు? నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, నా కుమారుడిని ఎంటర్ చేస్తాను, అంటే పేరుని కిట్టుని ఎంటర్ చేయబోతున్నానని చెప్పి చెప్పారు. అవును కదా? మరి ఇటువంటి తరుణంలో కొడుకుని ఎంటర్ చేస్తున్నప్పుడు తండ్రి ఎంత జాగ్రత్తగా ఉండి ఆయన కెరీర్ బాగుండాలని కోరుకోవాలి అనండి. కానీ చేయాల్సిన కంపు అంతా చేసేసి ఇక ఆ కంపులోకి కొడుకుని దోసేస్తే ఇంకెంతకంటే దరిద్రం దారుణం ఏదైనా ఉంటుందా? perni Nani చేసింది అదే. సో అంతా మంచిగా ఉన్నంతసేపు ఏమో ఆయనుండి చివరికి కంపు కంపు అయిపోయిన తర్వాత ఆయన కుమారుని దోసేశారు. సో ఈ విధంగా అక్కడ పేదలకి ఇవ్వవలసిన బియ్యాన్ని అమ్ముకొని ఆ డబ్బు ద్వారా ఓట్లు కొంటామంట.
ఇది అర్థం చేసుకోండి. అంటే వైసీపీ 40% ఓటింగ్ సంపాదించింది, మాకు ఎంతమంది ఉండారు, రేపు మరలా మేము అధికారంలోకి వస్తామని చెప్పేసి చెబుతున్న నాయకులు, అది జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, రోజా గారు కూడా మాట్లాడారు కదా, వీళ్ళందరూ ఇప్పుడు చెప్పండి సమాధానాలు. అంటే మీకు వచ్చిన ఓట్లు ఏ విధంగా డబ్బులు పెట్టి కొన్నారు, ఎంతెంత పెట్టి కొన్నారు, దేనికి ఆ విధంగా కొన్నారు అని అంటే ఇదిగో ఇదే పరిస్థితి. ఆ ఓటింగ్ శాతం వచ్చిన దాంట్లో కూడా మొత్తం 40% డబ్బులు పెట్టే కొన్నారు, అందువల్లే వచ్చిందని చెప్పేసి అనలేము. కానీ కొంత క్యాడర్ అయితే ఉంటారు. ఆ క్యాడర్ కాకుండా ఇంకొంతమంది డబ్బులకి తప్పదు, డబ్బులు ఇచ్చారు కదా వేయాలి అని కొంతమంది ఏదో ఇదిగా ఉంటారు కదా, అందులోనే మళ్ళీ నీతి ఎత్తుకుంటారు. సో ఆ విధంగా కొంతమంది బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, ఇంకా డబ్బులకి ఆ ప్రలోభాలకు గురయ్యి వాటి ద్వారా ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ క్రమంగా ఇక్కడ మనం కనుక గమనించినట్లయితే వీళ్ళు డబ్బు సంపాదించి, అంటే ప్రజల నెత్తి మీదే డబ్బులు సంపాదించి మరలా వాళ్ళనే ఓట్లుగా వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చి కొంటున్నారు అంటే ఎవరు కూడా ఇక్కడ నీతిమంతులు లేరు అన్నట్లుగానే అర్థం చేసుకోవాలి. ఇక్కడ Perni Nani విషయంలో ఏంటి అంటే ఒక విధంగా చెప్పాలి అంటే మొన్నటి వరకు ఈ కేసుకు సంబంధించిన అంశం తెరపైకి రాముందు వరకు ఎలా ఉండేది అంటే మచ్చలేని నాయకుడిగా ఉండేవాడు Perni Nani. ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఒక మచ్చ కాదు కదా, మొత్తం ఒళ్ళంతా మచ్చలే అన్న రకంగా ఈ యొక్క కేసు ఉంది. సో ఎంత దారుణాతి దారుణం, ఎంత దౌర్భాగ్యం అండి. సో ఇంకా మిగిలిన వాళ్ళతో పోలిస్తే ఇది కొంచెం బెటర్ ఏమని అనుకుంటే అది కూడా కాదు, అసలు ఇంతకంటే దరిద్రం, నీచం. సో ఇక ఈ Perni Nani విషయంలోనే ఈ యొక్క పేదలకు సంబంధించిన బియ్యం గురించి వచ్చింది. సో మరి మిగిలిన నియోజకవర్గాల్లో మిగిలిన ఎమ్మెల్యేలు అక్కడ ఉన్న వాళ్ళకి ఆదాయ అవకాశాలు ఏదైతే ఉన్నాయో వాటి ద్వారా వాటిని వనరులుగా మార్చుకొని ఓట్లు కొన్నారని చెప్పేసి అనుకోవచ్చు కదా. సో ఇప్పుడు ఉదాహరణకి కొన్ని చోట్ల మైన్స్ ఉన్నాయి, ఇంకొన్ని చోట్ల ఇతరత్ర అట్లా ఉన్నాయన్నమాట. ఆ ఉన్న వాటిని అన్నిటిని కూడా వాళ్ళ ఆదాయ వనరులుగా మార్చేసుకొని ఇసుక కావచ్చు, ఇంకొంతమంది అయితే మైన్సు, ఇంకొంతమంది అయితే సెటిల్మెంట్సు, ఇంకొంతమంది అయితే భూ కబ్జాలు, ఇలా ఏదో వదిలేరు చెప్పండి. ప్రతి ఒక్క దాన్ని కూడా పీల్చి పిప్పు చేసి మరలా ప్రజలనే డబ్బులు పెట్టి ఓట్లు కొనేసి మరలా అధికారం వస్తే ఇంకేం చేసేవాళ్ళు? ఇప్పుడు ఎట్లాగుంది అంటే ఒక హాస్పిటల్లో ఒక పేషెంట్ ఉన్నాడు అనుకోండి, ఆడే పేషెంట్, ఆ పేషెంట్ దగ్గరే మళ్ళీ బ్లడ్ లాగేస్తే అలా ఉంది పరిస్థితి. సో అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎట్లా ఉంది, ఆర్థికంగా కుదేలైపోయి తీవ్ర సంక్షోభంలో ఉంటే, అప్పులు లేకపోతే పూట గడవని పరిస్థితిలో రాష్ట్రం ఉంటే, ఈ రాష్ట్రంలో మళ్ళా వెతుక్కొని ఎక్కడెక్కడ అవినీతి చేయొచ్చు, ఎంతెంత సంపాదించేయచ్చు, ఎంతెంత దోచుకోవచ్చు, మరలా వాటి ద్వారా ప్రజల దగ్గర ఓట్లు ఎలా కొనేయచ్చు, ఇది వాళ్ళ యొక్క వ్యూహాలు. సో గతంలో ఏ రాజకీయ పార్టీలో అయినా ఇంత నీచమైన సంస్కృతికి ఒడిగట్టారా? అది ఒక్క వైసీపీకే దక్కుతుంది. మరి అయినా కానీ వాళ్ళకే ఇస్తాం, వాళ్ళే సూపర్ నాయకులు అని చెప్పేసి కితాబిస్తూ ఉంటారు.
సో దీన్ని బట్టి ఇది ప్రజలకి చాలా అవసరమైన అంశం, ఇది మీరు గుర్తించాలి. పైకి కనపడేదంతా కూడా ఏదో వాస్తవాన్ని చెప్పేసి అనుకుంటే మాత్రం లోపల తెలుస్తుంది అసలు. పైకేమో ప్రతి ఒక్కళ్ళు నీతి కబుర్లు చెబుతూ ఉంటారు, లోపల చూస్తే ఎంత నీచాతి నీచమా అన్నంత బాధగా ఉంది అసలు. ఎవరైనా సరే నిజంగా ఊహిస్తారా పేదల బియ్యాన్ని ఈ విధంగా కుంభకోణాలు గురి చేసుకొని వాటి పెట్టే ఓట్లు కొనాలి అన్న ఆలోచన అంటే ఇక నిజంగా ఏ ఒక్కరికైనా మరి ఇక దీన్ని బట్టి అసలు నాకు మాటలు కూడా రావట్లేదు, అంత దరిద్రమైన కుంభకోణాలు ఇవి. సో అదేమిటి అంటే మాది పేదల ప్రభుత్వం, పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా. ఏది పేదల ప్రభుత్వం? పేదల ప్రభుత్వం అంటే ఏంటి? పేదలకు ఇవ్వాల్సిన రేషన్ బియ్యాన్ని దోచేసుకొని డబ్బులు వాళ్ళకి ఓట్ల రూపంలో చెల్లిస్తూ ఉంటాం అంటే అదే నా పేదల ప్రభుత్వం అంటే. ఇప్పుడు చెప్పండి, పెత్తందారులు ఎవరు, పేదలు ఎవరు, పేదల కడుపు కొట్టింది ఎవరు? సో అదేమిటి అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించినందుకు ప్రజలందరూ విపరీతమైన బాధపడిపోతున్నారు అని చెప్పేసి ఇటీవల మాట్లాడుతూ ఉన్నారు. ఈ 6 నెలల్లో కూటమి విపరీతమైన అవినీతి చేసింది, అబద్ధాలు చెప్పింది, మోసపూరిత హామీలు ఇచ్చింది అని చెప్పేసి అన్నారు. వాళ్ళు ఇచ్చిన హామీల సంగతి ప్రక్కన పెట్టండి, అసలు ముందు మీరు చేసిన మోసాలు ఏంటి ఇప్పుడు బయటకు వస్తుంటే ఒక్కొక్కటి మరి ప్రతి ఒక్కటి అవాక్కు అవ్వాల్సిన పరిస్థితికి వస్తుంది. సో ఈ విధంగా ఒకరు కాదు ఇద్దరు కాదు కదా, ఏ ఒక్కరున్నారు చెప్పండి? వైసీపీలో నాకు తెలిసి అవినీతి చేయకుండా ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఇప్పటివరకు ఎంతమంది ఉన్నారో చూడాలి మరి. ఎందుకంటే ఇది ఇవాళతో అయిపోయేది కాదు, తీసే కొందికి వస్తానే ఉన్నాయి ఒకదాని తర్వాత ఒకటి చిట్టాలు. ఆ చిట్టా ప్రకారంగా పోతూ ఉంటే మరి ఎవరెవరికి ఎన్ని శిక్షలు పడతాయో నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ ఉద్దేశంతో why not 175 అన్నారండి? ఎక్కడి నుంచి ఉంది why not 175 అసలు? ఏ రకంగా ఉంది? Why not 175 కాదు, అందులో 10 వద్దు, కనీసం 17 సీట్లు కూడా రాలేదు కదా. సో అంటే వాస్తవానికి దగ్గరగా ఏమి మాట్లాడరు, పైకి మాత్రం అంత బ్రహ్మాండం సూపరు అది ఇది అని చెప్పేసి ఎవరందరూ వాళ్ళు సెల్ఫ్ డబ్బా కొట్టేసుకోవాలి అన్నట్టుగా ఇది మోహన్ బాబు గారు ఏదో ఫంక్షన్లు అంటాడు, కొట్టాలి కొన్నిసార్లు మనం సెల్ఫ్ డబ్బా కొట్టుకోవాలి మనం అన్నట్టుగా. ఇట్లాగా అసలు వీళ్ళు కొన్నిసార్లు కొట్టాలంటే వీళ్ళు ప్రతిసారి కొడతానే ఉండారు. ఆ కొట్టి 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 ఆ డప్పు పగిలిపోయిన దాకా కొట్టారు. చివరికి ఏమైంది? డప్పు కాదు, అందరికీ డెప్పలు కూడా పగిలిపోయినాయి. అట్లా ఉంది పరిస్థితి. ప్రజలు అన్నీ వీక్షిస్తూ ఉంటారు, చాలా దగ్గరగా పరిశీలన చేస్తూ ఉంటారు. అంతేగాని పిచ్చోళ్ళలే అమాయకుళ్ళే ఆ ఎన్నికల టైంలో ఎంతో కొంత డబ్బులు పడేస్తే వాళ్ళు ఓట్లేసేస్తారులే అనుకుంటే అంత సామాన్యం కాదు. సో మామూలుగా ఒకరిద్దరు బుర్ర పెడితేనే ఒకలాగా ఉంటుంది, అలాంటిది కొన్ని కోట్ల మంది ఆలోచించుకున్నారు అని అంటే ఎట్లా ఉంటుందో ఆలోచించండి. పైగా మీరు గమనిస్తే గత ఎన్నికల్లో 175 నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఒకేసారి మీటింగ్ పెట్టుకొని ఇదిగో మనం ఈ పార్టీకి మాత్రం ఓటేయొద్దు అని కూడబలుక్కున్నట్టుగా ఓటింగ్ జరిగింది. అంటే ఆలోచించండి, ప్రజల ఆలోచన ఎంత ఇదిగా ఎంత లోతుగా ఉందో, ఎంత లోతుగా గమనించారో. అదంతా ప్రక్కన పెట్టేసి మాకు అవసరంలా ప్రజా ప్రజల ఆలోచనతో అవసరం లేదు, ప్రజా సమస్య పరిష్కరించాలో లేదు అవసరం లేదు, టైంకి నేను బటన్ నొక్కుతా, ఎలక్షన్ టైంలో డబ్బులు ఇస్తా, మీటింగ్లు పెట్టినప్పుడు బిర్యానీలు పెడతా, అయిపోయింది. ఇక ఇదే ప్రజాస్వామ్యం అంటే, పరిపాలన అంటే ఇదే. మరి రాజశేఖర్ రెడ్డి గారు చేసిన రాజకీయం ఎట్లా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన రాజకీయం ఎట్లా ఉందో ఒకసారి మీరు ఆలోచించుకుంటే, వైసీపీ అభిమానులకు చెప్తున్నా ప్రధానంగా, ఎవరెవరో అవసరంలా, TDP వాళ్ళు జనసేన వాళ్ళు వాళ్ళకి అవసరంలా, వైసీపీ వాళ్ళే రాజశేఖర రెడ్డి గారి అభిమానులే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కదా. సో ఇప్పుడు గమనించండి, తండ్రి పాలన కొడుకు పాలన ఎలా ఉంది, ఎవరు ఏ విధంగా చేశారు, ఇది గమనించుకొని మరి ఆ పార్టీకి మీరు మద్దతు తెలపాలా లేదా అనేది కూడా ఇక మీరే ఆలోచించుకోవచ్చు. సో ఇంత దారుణమా, ఇంత దౌర్భాగ్యమా? సాధారణంగా ఇసుక, మద్యం ఇట్లాంటివి అంటే ఎవరైనా జరుగుతూ ఉంటాయి. ఓరి దుంప తెగ అన్నట్టుగా ఆ రేషన్ బియ్యాల కుంభకోణాలు కూడా ఒక దారుణం, రెండు దారుణాలు కాదు. రాష్ట్రం అంతా కూడా ఇప్పుడు ఇందా నేను ప్రజలు ఎలా మాట్లాడుకున్నారో రాష్ట్రంలో ఉన్న వైసీపీ నాయకులందరూ కూడా రేషన్ బియ్యం మీద పడినట్టుగా అనుకోవాలి. పైగా ఇది బందర్ పోర్టులో, బందర్లో జరిగింది. ఆ బందర్ పోర్టులో నుంచే ఏమన్నా తరలించారా, లేదా అక్కడి నుంచి కాకినాడకి వెళ్ళినాయా? మళ్ళీ ఇంటర్లింక్ ఏమైనా ఉందో అక్కడ ఉంది కూడా మళ్ళా మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కదా. సో ఆయన ఏమో రేషన్ బియ్యం ఎక్స్పర్ట్, ఫస్ట్ నుంచి రైస్ బిజినెస్ చేశారు కాబట్టి. సో ఇటు నుంచి అటు వెళ్ళినాయా, ఎక్కడికి వెళ్ళినాయి, ఎంత ఎంత వెళ్ళినాయి, ఎప్పుడెప్పుడు వెళ్ళినాయి, ఎంత ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. మరి 2022 గోడౌన్ నిర్మించేంత వరకు అంటే దానికి ముందు కూడా ఎంతకొంత జరిగి ఉండాలి. అప్పటిదాకా మినిస్టర్ కదా, తర్వాత మినిస్టర్ పోతే మళ్ళీ మనం ఇంక ఏదో ఒకటి అవకాశం చూసుకోవాలనుకున్నారా ఏంటో తెలియదు. కానీ మరి ఇట్లాంటి వాస్తవాలు బయటపడతా ఉన్నాయి. సో ఇక దీని గురించి చెప్పాలి అంటే ఇక ఇంతకంటే నాకు ఏం కనిపించట్లా. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే Perni Nani పెద్దగా ప్రెస్ మీట్ పెట్టేసి నీతి సూక్తులు చెప్తూ ఉంటారు కదా, పవన్ కళ్యాణ్ గారు అదా, పవన్ కళ్యాణ్ గారు ఇదా, పవన్ కళ్యాణ్ గారు కూడా కాదులే, ఇంకా ఆ భాష వేరు, ప్రధానంగా మాట్లాడుతాం. ఇక చంద్రబాబు నాయుడు గారి గురించి ఇక అది అని ఇది అని ఏదేదో మాట్లాడి చివరికి పోయి నిజంగా ఆయన మాట్లాడిన దానికి స్టిక్ ఆన్ అయినట్లుగా ఆయన ఎక్కడ ఏ తప్పు చేయలేదంటే నిజమే బ్రహ్మాండంలే, పాపం వైసీపీలో అక్కడక్కడన్నా ఉన్నారన్న అవకాశం కూడా లేకుండా చేసింది ఇప్పుడు Perni Nani. పైగా ఇప్పుడు పోలీసు విచారణకు పిలుస్తూ ఉంటే మనిషి ఎక్కడ ఉన్నారో తెలియదు. సో ఇప్పుడు ఆ పేరుని జయసుధా గారు అయితే కొన్ని ప్రశ్నలకైతే సమాధానం చెప్పకుండా స్కిప్ చేశారు, కానీ దాదాపుగా చెప్పారంట. అంటే ఆ విచారణకు సహకరించారు, తర్వాత తదుపరి విచారణకు మీరు ఎప్పుడు పిలిచినా నేను వస్తానని చెప్పేసి అన్నారట. Perni Nani గారు మాత్రం ప్రస్తుతం అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంట. మరి దానికి సంబంధించి ఆయనకి ముందస్తు బెయిల్కి అప్లై చేశారు, అదే రాలేదు. వస్తే అప్పుడు ఏమన్నా సరే విచారణకు వస్తారు, అప్పుడు దాకా మరి దాదాపుగా అబ్స్కాండ్ అని చెప్పేసి అయితే మాత్రం వార్తా కథనాలు వస్తున్నాయి. మరి చూద్దాం Perni Nani ఏమైనా సరే ఆ విచారణకు హాజరయ్యి మరి ఇవన్నీ కూడా ట్రాషే, ఏమీ లేదు అని నేను కావాలని నేను ముందే లేఖ రాసేసాను ఈ విధంగా అని చెప్పేసి లేఖ రాశారు. లేఖ రాసినప్పుడు ఆ మీరు డీడీలు చెల్లించారు అని అంటే ఏంటి, అక్కడ తప్పు జరిగింది అంటే ఒక కాటాలో జరుగుతున్న మోసాన్ని కూడా పసిగట్టలేకపోతే మరి మీరు మినిస్టర్గా చేశారు కదా, మరి అది తప్పించుకునే ప్రయత్నం కాదంటే శిక్ష ఏమైనా తగ్గించుకుంటుందా, తగ్గించుకోవచ్చా, తప్పించుకోవడానికి అవకాశం ఉంటుందా అనే మరి ఆలోచనల మేరకు ఏమైనా చేశారేమో అని చెప్పేసి అయితే మాత్రం ఈ యొక్క కథనాన్ని బట్టి అయితే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చూద్దాం మరి ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పేదల కడుపు కొట్టి వైసీపీ ఓట్లు కొనిందా, ఇంత నీచమా అని ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.